మీకు తెలుసా, పూరీలో నైవేద్యం పెట్టాక పూజారులు కొన్ని నీళ్లను చేతిలో వేసుకొని అందులో పూరీ జగన్నాథస్వామివారి ముఖం చూస్తారు. అందులో స్వామివారి ముఖం కనిపిస్తే స్వామివారు నైవేద్యం స్వీకరించినట్లు. కాని పద్దెనిమిది వందల తొంభైలో నీళ్లలో స్వామివారి ముఖం కనిపించలేదు. పూజారులకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే అప్పటి రాజు వారి దగ్గరకు వెళ్లి విషయాన్ని చెప్తారు. అప్పుడు రాజుకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇలాంటివే భక్తిలోపల దాగి ఉన్న నిజాలు, ఎవ్వరూ చెప్పని అద్భుత సంఘటనలు. ఇవన్నీ మీకందించేది మన KSK MYSTERIES. అయినా వెంటనే వేరే వంటలను సిద్ధం చేయిస్తాడు. కాని అప్పుడు కూడా స్వామివారి ముఖం నీళ్లలో కనిపించలేదు. అప్పుడు రాజు, స్వామివారు ఎప్పటివరకైతే నైవేద్యాన్ని స్వీకరించడు, నేను కూడా అప్పటివరకు నైవేద్యాన్ని స్వీకరించను అని అంటాడు. ఆ రోజు రాత్రి గుడిలోనే పడుకుంటాడు. జగన్నాథుడు ఆ రాత్రే రాజు కలలోకి వచ్చి, ఓ రాజా, నా భక్తురాలైన వేదమాత నన్ను నైవేద్యం స్వీకరించమని పిలిచింది. నేను అక్కడికి వెళ్ళాను. అందుకే నీళ్లల్లో నా ముఖం కనిపించలేదు. మీరు పెట్టే నైవేద్యం నచ్చక కాదు. నాకు ఇప్పుడు నైవేద్యం పెట్టండి, స్వీకరిస్తాను అని చెప్పాడు. వెంటనే రాజు లేచి స్వామికి నైవేద్యం ప్రసాదిస్తాడు. అప్పుడు స్వామివారి ముఖం నీళ్లల్లో స్పష్టంగా కనిపిస్తుంది.